Nellore నగరంలోని జర్నలిస్ట్ భవన్ నందు ఈరోజు సాయంత్రం పౌర హక్కుల సంఘం ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం పౌర హక్కుల సంఘం యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభతరుణంలో యాభై సంవత్సరాల వసంత సభను హైదరాబాద్ లింగంపల్లి సుందరయ్య విజ్ఞాన కేంద్రం నందు మార్చి తొమ్మిది పది తేదీలలో ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. కావున ఈ సభను జయప్రదం చేయవలసిందిగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు గౌరవ అధ్యక్షులు అబ్బాయి రెడ్డి, అధ్యక్షులు పి వెంకయ్య, ఉపాధ్యక్షులు నెల్లూరు కేశవులు, ప్రధాన కార్యదర్శి వెంకటేశ్వర్లు, సహాయ కార్యదర్శి సుబ్బారావు, శ్యాంప్రసాద్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని నిర్వహించడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళంలో రైతాంగం మీద, కార్మికుల మీద ప్రభుత్వం దమనకాండ తీవ్రంగా జరిగింది. ఆ కాలంలో వందలాది మంది ప్రజా ఉద్యమ కార్యకర్తలను నిర్బంధం చేసుకోవటం, వందలాది మందిని ఎన్కౌంటర్లో, కోర్టు ఎన్కౌంటర్లో చంపడం, ప్రజల ప్రాథమిక హక్కులను హరించివేయడం జరిగిన సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో మేధావులు ఈ దమనకాండను ఎలా అయినా నిర్వహించి వెలుగుదల చేయాలని పంతొమ్మిది వందల డెబ్బై మూడులో మా గుంటూరు పట్టణంలో పౌర హక్కుల సంఘాన్ని స్థాపించడం జరిగింది. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో శ్రీశ్రీ మహాకవి శ్రీశ్రీ అధ్యక్షుడుగా, పత్తిపాటి వెంకటేశ్వరరావు కార్యదర్శిగా ఏపీసీఎల్సీ ఆంధ్రప్రదేశ్ పౌర హక్కుల సంఘం నిర్మాణం ప్రారంభమైంది. మిత్రులారా, ఈ యాభై ఏళ్ల కాలంలో పౌర హక్కుల సంఘం అనేక మంది నాయకుల్ని కోల్పోయింది. మొట్టమొదట కరీంనగర్ జిల్లాలో జగిత్యాలలో గోపిరాజన్ అనే న్యాయవాదిని ఆర్ఎస్ఎస్ కషాయ మోకలు చంపడంతో పౌర హక్కుల మీద నిర్బంధం మొదలైంది. దేశంలో ప్రజా ఉద్యమాలు వెల్లువగా తయారవడం ద్వారా ఈ మతతత్వ శక్తులు తమ హత్యలు చేసే ప్రయత్నాలు.
కాసుకొని ఈ భారాన్ని ప్రభుత్వం మీద పెట్టింది. ప్రభుత్వం మా నాయకుల్ని లక్ష్మణ్ రెడ్డిని, అదేవిధంగా డాక్టర్ బ్రహ్మానందాన్ని, అదేవిధంగా ప్రభాకర్ రెడ్డిని, ఆసుమాలిని, పురుషోత్తముని హత్య చేయడం జరిగింది. ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా దిగిందంటే పౌర హక్కుల నాయకులు తప్పించేదానికి కిరాయి మోకల్ని, నయీ మోకలను ఉడకబట్టుకుందంటే ఈ ప్రభుత్వం ఆనాటి ప్రభుత్వం దౌర్భాగ్య స్థితిని మనం అర్థం చేసుకోవచ్చు. పౌర హక్కుల సంఘం కార్యకర్తల్ని వందలాది మందిని నిర్బంధం చేశారు. అయినా పౌర హక్కుల సంఘం చట్టుబాటు లేకుండా తన ఉద్యమాన్ని ముందుకు తీసుకోవడం జరిగింది. మిత్రులారా, మొట్టమొదటిగా రాజకీయ హింసకు వ్యతిరేకంగా ప్రారంభించబడిన ఈ పౌర హక్కుల సంఘం కాలక్రమేణా ప్రజల అవసరాల కోసం విస్తృత పరిధిలో పనిచేయటం మొదలుపెట్టింది. మైనార్టీల మీద అణచివేత, దళితుల మీద అణచివేత, స్త్రీల మీద అణచివేత, ఈ యొక్క అన్ని విధాల అణచివేత వ్యతిరేకంగా ఒక ప్రజాస్వామిక ఉద్యమాన్ని మొదలుపెట్టింది. ఈ యాభై ఏళ్లలో అనేక నష్టాలు ఎదుర్కొంటూ తన ఉద్యమ లక్ష్యాన్ని ఏమాత్రం వెనుక అణుగు లేకుండా ముందుకు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు యాభై సంవత్సరాల సందర్భంగా ఉభయ రాష్ట్రాల పౌర హక్కుల సంఘాలు ఈ నెల హైదరాబాద్లో తొమ్మిది పెద్ద చేతుల్లో సుందరయ్య విజ్ఞాన భవన్లో పౌర హక్కుల సంఘం యాభై వసంతాల ముగింపు సభను జరుపుకుంటుంది. ఈ సభలో అనేక మంది మేధావులు సుప్రీంకోర్టు జడ్జి నుంచి మధుప్రసాద్, శ్రీనివాస్, మాటపూడి శ్రీధర్, ప్రొఫెసర్ అధికార్ అనేవాళ్ళు అనే నాయకులు కూడా పాల్గొని ఈ రెండు రోజుల కార్యక్రమంలో పాల్గొంటున్నారు. కాబట్టి నెల్లూరు జిల్లా పౌర హక్కుల సంఘం తరఫున మేము ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, పౌర హక్కుల ఉద్యమం ఒక రోజుతో పోయేది కాదు. ఇది దేవుని ఈ పాలకవర్గాలు ఉన్నంత వరకు, అర్ధమాత్రలు ఉన్నంత వరకు, దోపిడీ ఉన్నంత వరకు ప్రజల పౌర హక్కు ప్రజాస్వామిక హక్కుల కోసం పౌర హక్కుల సంఘం పనిచేస్తుంది. కాబట్టి మీరు వీలైనంత మంది ఈ పౌర హక్కుల మహాసభలో పాల్గొని మరింత చైతన్యమై ప్రజా ఉద్యమ ఉద్యమంలో పాల్గొంటూ పౌర హక్కుల ఉద్యమాన్ని బలపరచవలసిందిగా, ఆ హక్కుల ఉద్యమానికి మీ సహాయ సహకారాలు అందించవలసిందిగా నెల్లూరు జిల్లా పౌర హక్కుల సంఘం మీకు విజ్ఞప్తి చేస్తుంది.
నా పేరు ఎల్లంకి వెంకటేశ్వర్లు, పౌర హక్కుల సంఘం జిల్లా కార్యదర్శి. యాభై సంవత్సరాల క్రితం ప్రారంభమైనటువంటి పౌర హక్కుల ఉద్యమ ప్రస్థానం ఈరోజు యాభై ఒకటో సంవత్సరంలోకి అడుగుపెట్టినటువంటి సందర్భంగా ఈ యాభై సంవత్సరాలుగా హక్కుల ఉద్యమం చేసినటువంటి అనేక కార్యక్రమాలు, హక్కుల సంఘం ఎదుర్కొన్నటువంటి సవాళ్లు, ఆటుపోట్లు, కష్ట నష్టాలు వీటన్నింటినీ సమీక్షించుకొని భవిష్యత్ ఉద్యమాన్ని నిర్దేశించుకునేందుకు పౌర హక్కుల సంఘం యాభై వసంతాల సభల్ని హైదరాబాద్ నగరంలో ఈ నెల తొమ్మిది పది తేదీల్లో జరుపుకుంటున్నాం. యాభై సంవత్సరాల క్రితం ప్రారంభమైనటువంటి పౌర హక్కుల సంఘం ఆ రోజు శ్రీకాకుళం నక్సల్బరీ సాయుధ పోరాటం ప్రారంభమైన క్రమంలో జలగం వెంగళరావు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆ ఉద్యమాన్ని తీవ్రంగా అణిచివేస్తూ ఆ ఉద్యమానికి మద్దతుగా ఉన్నటువంటి ప్రజలపైన ఎన్కౌంటర్ల పేరుతో హత్యాకాండ కొనసాగిస్తున్నటువంటి సందర్భంలో దీన్ని మాట్లాడేటటువంటి వాళ్ళు ఎవరు ముందుకు రాని పక్షంలో ఆ రోజు ఉన్నటువంటి మేధావులు మహాకవి శ్రీశ్రీ ఆధ్వర్యంలో పౌర హక్కుల సంఘం ఆవిర్భవించడం జరిగింది. అయితే ఈ యాభై సంవత్సరాల కాలంలో ఎక్కడైతే ప్రారంభమైందో పౌర హక్కుల సంఘం కేవలం అంతవరకే పరిమితం కాకుండా ఈరోజు దేశవ్యాప్తంగా హక్కుల అణచివేత ఏ రూపంలో ఎక్కడ జరిగినా ఆది ఆధిపత్య శక్తులు అణచివేత బలహీన వర్గాల ప్రజలపైన కావచ్చు, మైనారిటీలపైన కావచ్చు, మహిళలపైన కావచ్చు, దళితులపైన, ఆదివాసీలపైన, ప్రజలపైన జరుగుతున్నటువంటి అణచివేతని ప్రశ్నించేటటువంటి ఒక ప్రజల గొంతుకగా పౌర హక్కుల సంఘం తన కార్యక్షేత్రాన్ని విస్తృతపరుచుకొని ఈరోజు దేశవ్యాప్త హక్కుల సంఘంగా ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక హక్కుల సంఘాలతో సమన్వయం చేసుకుని ఒక coordination of democratic rights organisation పేరు మీద దేశవ్యాప్తంగా హక్కుల ఉల్లంఘనలకు వ్యతిరేకంగా పనిచేస్తూ ఉన్నటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. రెండు వేల పద్నాలుగు మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత హక్కుల అణచివేత అనేటటువంటిది ఒక తీవ్రమైనటువంటి రూపం తీసుకున్నది. బ్రిటిష్ కాలం నాటి నల్ల చట్టాలను మళ్లీ తీసుకొచ్చి యూఏపీఏ చట్టాల పేరుతో యూఏపీఏ పేరుతో unlawful activities of prevention act అని, అదేవిధంగా ఎన్ఐఏ లాంటి ఒక రాజ్యాంగేతర రాజ్యాంగ పరిధిని దాటి ప్రవర్తించేటటువంటి ఒక ఒక ఏజెన్సీని కూడా తీసుకొచ్చి ఈరోజు పౌర హక్కుల సంఘాలపైన దాడుల పేరుతో ఈరోజు భయభ్రాంతులు గురి చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. మీకు అందరికీ తెలిసే ఉంటుంది, గత అక్టోబర్ రెండవ తేదీన ఈ జిల్లాలో ఎన్ఐఏ దాడులు ఒక రెండేళ్ల పైన, మా ఇంటి పైన, ఇంకొక మహిళా సంఘం కార్యకర్తల ఇంటి పైన, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అరవై రెండు మంది ఇళ్ల పైన రెండవసారి దాడి చేసింది. అంతకుముందు మొదటిసారి అక్టోబర్ రెండు గాంధీ జయంతి రోజు రెండవసారి ఎన్ఐఏ దాడి జరిగింది. ఈ దాడుల నేపథ్యం అంతా కూడా మాట్లాడుతున్నటువంటి ప్రజల్ని, ప్రభుత్వాల్ని ప్రశ్నిస్తున్నటువంటి ప్రజల యొక్క గొంతు నొక్కడం కోసమే ఈ దాడులు అనేటటువంటిది అందరికీ చాలా స్పష్టంగా తెలుసు. తొంభై శాతం అంగవైకల్యం ఉన్నటువంటి సాయిబాబా, ఢిల్లీ యూనివర్సిటీ ప్రొఫెసర్ సాయిబాబాని పది సంవత్సరాల క్రితం మావోయిస్టులతో ఇతనికి సంబంధాలు ఉన్నాయి అనే నేపథ్యంలో నుంచి అతన్ని అరెస్టు చేసి యావజ్జీవ కారాగార శిక్ష విధించి జైల్లో నిర్బంధించారు. నిన్నగాక మొన్న బాంబే హైకోర్టు అతను నిర్దోషి అని విడుదల చేసింది. ఈ పది సంవత్సరాల కాలంలో అతనుకున్న అనారోగ్య సమస్యలను దృష్టిలో పెట్టుకొని కనీసం వైద్య వైద్య సౌకర్యం కూడా ప్రభుత్వాలు కల్పించాల. జైలులోనే అతన్ని సబ్మిట్ చేయాలనేటటువంటి ఒక కుట్ర ఈ ప్రభుత్వాలు చేసింది. యాభై రెండు ఇంచుల ఛాతి కలిగినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం తొంభై శాతం అంగవైకల్యం ఉన్నటువంటి సాయిబాబా చూసి ఎందుకెంతగా భయపడిందని మేము అడుగుతున్నాం. అదేవిధంగా ఈరోజు దేశవ్యాప్తంగా జైళ్ళల్లో పదకొండు వేల మంది హక్కుల సంఘం కార్యకర్తలు, రచయితలు, జర్నలిస్టులు, ప్రజల పక్షం మాట్లాడినటువంటి వాళ్ళు, ప్రజల ప్రజా ఉద్యమాలని అక్షర రూపం ఇచ్చినటువంటి జర్నలిస్టులు కూడా ఈరోజు యూఏపీఏ చట్టం కింద జైళ్లలో నిర్బంధించబడ్డారు. మీకు తెలుసు, గులాం రసూల్ అనేటటువంటి ఒక జర్నలిస్టుని ఎన్కౌంటర్ పేరుతో కాల్చి చంపినటువంటి ప్రభుత్వాలు ఈ డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో అన్ని ప్రభుత్వాలు కూడా ప్రజల రక్తంలో చేతులు ముంచినటువంటి ప్రభుత్వాలే. అంటే హక్కుల అణచివేత ఎంత తీవ్రంగా ఉందనేటటువంటిది తెలియజేయడం కోసం మీకు ఈ ఉదాహరణలు మీ దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో పౌర హక్కుల సంఘం మరింత దృఢంగా, బలంగా ప్రజల పక్షాన్ని మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజల పక్షాన మాట్లాడే వాళ్ళు లేకపోతే ఈ ప్రభుత్వాలు ప్రజల్ని బానిసల్లాగా చూసేటటువంటి పరిస్థితి ఉంది. అందుకే మేము చెప్తున్నాం, చాలా మంది మమ్మల్ని అడుగుతుంటారు పోలీస్ అధికారులు కూడా, మీరు అన్ని విషయాల గురించి ఎందుకు మాట్లాడరు, అందరి హక్కుల గురించి ఎందుకు మాట్లాడరు అని మమ్మల్ని అడుగుతుంటారు. మేము ఒకటే చెప్తాం, ఎవరి హక్కుల గురించి అయితే ఎవరు మాట్లాడరు వాళ్ళ హక్కుల గురించే మేము మాట్లాడతాం. అణచివేతకు గురవుతున్న ప్రజల హక్కుల గురించే మేము మాట్లాడుతాం తప్ప ఆదాని అంబానీల హక్కుల గురించి లేదా చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి హక్కుల గురించి మేము మాట్లాడము. Voice of the voiceless people, గొంతు లేని ప్రజలకు గొంతుగా పౌర హక్కుల సంఘం. అందుకే మేము ఖచ్చితంగా పూటకపై ఎన్కౌంటర్లని ఖండిస్తాం, రైతుల ఆత్మహత్యల్ని ఖండిస్తాం, నిరుద్యోగుల ఆత్మహత్యల్ని ఖండిస్తాం, విద్యాలయాలలో జరుగుతున్నటువంటి విద్యార్థుల ఆత్మహత్యలను కూడా మేము ఖండిస్తాం. నయీం అనేటటువంటి ఒక గ్యాంగ్ లీడర్, చంద్రబాబు పెంచి పోషించినటువంటి ఒక గ్యాంగ్ లీడర్ ఆరు మంది పౌర హక్కుల సంఘం నాయకుల్ని హత్య చేశాడు, అనేక మంది పైన దాడులు చేశాడు, కిడ్నాప్లు చేశాడు. అటువంటి నయీంని కేసీఆర్ ప్రభుత్వం పూటకపై ఎన్కౌంటర్ పేరుతో హత్య చేస్తే దాన్ని కూడా మేము ఖండించాం. అది పౌర హక్కుల సంఘం నిబద్ధత. ఈ దేశంలో ఎక్కడ ఏది జరిగినా నిజ నిర్ధారణ కమిటీలు వేసి ఆ ప్రాంతానికి వెళ్ళి నిజాలు తెలుసుకుని ప్రభుత్వానికి తెలియజేసేది పౌర హక్కుల సంఘం.
మణిపూర్ మారణ హోమం మీద మేము నిజ నిర్ధారణకు వెళ్ళాం. ఛత్తీస్గఢ్లో ఆదివాసులపైన జరుగుతున్నటువంటి వైమానిక దాడులపైన మేము నిజ నిర్ధారణకు వెళ్ళాం. రైతుల ఆత్మహత్యలపైన నిజ నిర్ధారణ చేశాం. ఇట్లా వేలాది నిజ నిర్ధారణ కమిటీలు వేసి నిజాన్ని వెలికి చేసినటువంటి సంఘం ఈ రోజు యాభై వసంతాల సభల్ని మీ అందరి సహకారంతో జరుపుకోబోతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ సభల్లో పాల్గొని ఈ సభల్ని జయప్రదం చేసేందుకు మీ పూర్తి సహాయ సహకారాలు మాకు అందించాలని, భవిష్యత్తులో బలమైన ప్రజా హక్కుల ఉద్యమ నిర్మాణానికి మీ సహకారాలు మాకు ఎప్పటికీ ఉండాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.